ఆవు తన యొక్క పాలను పారవస్తలేదు, ఆవు తన యొక్క రక్తాన్ని పారవస్తలేదు. ఎందుకంటే అవి ఎసెన్షియల్ ఫర్ the body. వాటి అవి లేకపోతే అవి ఆవు ప్రాణాలు కోల్పోతుంది. ఆవు మీరు చెప్పిన ఉచ్చ పెండ మంచి అయితే ఆవు రక్తంలోనూ ఆవు రక్తంలో ఉచ్చ కలపండి, ఆవు రక్తంలో యొక్క ఇంజక్షన్ లెక్క పెండ ఇయ్యండి, లేకపోతే నువ్వు ఎక్కించుకో, నీకు రోగాలు రాకపోతే అడుగు, చచ్చిపోకపోతే అడుగు. అది కుళ్ళి ఆహారం తిన్న ఆహారం కుళ్ళిపోతే అది యొక్క ఎరువుగా పనికొస్తుంది, అలా నైట్రోజన్ ఉంటుంది తప్ప ఈ తిండి పెట్టే యొక్క నీకు క్యాన్సర్ తగ్గియదు అది. అంటే నీ బ్రెయిన్ చచ్చిపోయింది. ఆవు పెండ ఉచ్చ తాగి తాగి విసర్జక పదార్థాలు, ఫంగైలు, బ్యాక్టీరియాలు, వైరస్లు ఎక్కించుకొని మీ బ్రెయిన్ పాడైపోయింది. మీరు ఏం మాట్లాడుతున్నారు? మీకు లాజిక్ లేకుండా మాట్లాడుతున్నారు. కాబట్టి మీ పెండ బ్యాచ్ విసర్జక పదార్థాలని ఎట్లయితే ఆవు విసర్జిస్తుందో ఈ విసర్జక పదార్థాలని పూసుకో రాసుకో అని చెప్పేటువంటి విసర్జక పదార్థాలతో కూడినటువంటి ఉచ్చ పెండ బ్యాచ్ అయిన bjp rss ను విసర్జి విసర్జిద్దాం. ఆలోచించండి నా హిందూ సోదరులారా, బంధువులారా. ఆర్యులు వేరు, హిందువులం వేరు. కొంతమంది ఉంటారు ఇక ఈ ఈ పెయిడ్ బ్యాచ్ ఉంటారు. ఇక వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి అట్లా అట్లా కామెంట్ పెట్టకపోతే, అట్లా చేయకపోతే వాళ్ళకి డబ్బులు రావు కాబట్టి వాళ్ళు పెడతారు. అయినా ప్రజలకు అర్థం కావాలి కాబట్టి వాడు చెప్పిన దాన్ని ఎంతవరకు నిజం ఉందో అర్థం కావాలి కాబట్టి చదువుతున్నారు. ఇలా మన హైదరాబాద్ చుట్టూ తీసుకున్న ఇక్రిసాట్ ఓడి పెట్టిండో నాకు చెప్పు, డిఆర్డిఓ ఓడి పెట్టిండో చెప్పు, డిఆర్డిఏలో ఓడి పెట్టిండో చెప్పు, ఈసీఐలో ఓడి పెట్టిండో చెప్పు, ఇక మిధాని ఎవడు పెట్టిండో చెప్పు. చెప్పు బ్రదర్. స్కాములు చేసినాడు గన్ని చేస్తే మరి అలా నీతిమంతుడు అన్ని స్కాములు చేసినాడు కట్టి ఎందుకు ఎందుకు అమ్ముతున్నాడు? ప్లానింగ్ కమిషన్ ఎవడు పెట్టిండు? ప్లానింగ్ కమిషన్ కింద భారతదేశం ఏ రంగంలో బలహీనంగా ఉందో ఆయా రంగాల్లో అన్ని అన్ని రంగాల్లో ఎవడు కట్టిండు? యొక్క నాగార్జున సాగర్, శ్రీశైలము, యొక్క ఏది మన దేశంలో పోతే Damodar valley project, Bhakra Nangal project, ఒక రాష్ట్రాల యొక్క రూపుగతులే మార్చింది ఎవడు? గ్రీన్ రెవల్యూషన్ తెచ్చింది ఎవడు? వైట్ రెవల్యూషన్ తెచ్చింది ఎవడు? సైన్స్ కాంగ్రెస్ లో అయ్యేటివి, టెక్నాలజీ తెచ్చింది ఎవడు? వందల వేల రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ పెట్టింది ఎవడు? ఇలా బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్ పెట్టింది ఎవడు? దేశాన్ని యొక్క ఇది అటామిక్ న్యూక్లియర్ వెపన్ తయారు తయారు చేసిన దేశం పోఖ్రాన్లో తయారు చేసింది ఎవరు చెప్పు. స్కాములు చేసినాడు అన్ని చేయగలిగినప్పుడు నీతిమంతుడు ఇంకా వానికంటే ఎక్కువ చేయాలి కదా. అట్లా modi గారు కట్టింది ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ పేరు చెప్పు. యొక్క నేను ఒక గుంతలన్న దుంకి చచ్చిపోతా చెప్పురా రాహుల్ తుమ్మా. నువ్వు ఈవెన్ తుమ్మ చెట్లు కూడా విమాన విమానాల్లో గింజలేసి ఇలా తుమ్మ చెట్లు కూడా పెంచింది ఇందిరాగాంధీ గారు. ఇలా ఆడాడ తుమ్మ చెట్లు కనిపిస్తున్నాయి అంటే ఆ ఇందిరాగాంధీ పుణ్యమే. అంటే నీ పేరు పెట్టుకున్న ఆ తుమ్మ చెట్లు కూడా ఇందిరాగాంధీ గారు పెంచిర్రా. భూ యొక్క భూ యొక్క భూములు వాంచి పెట్టిందిరా. పక్క యొక్క పక్కా ఇల్లు లేకుండా దళితులకి గుడిసెలలో ఉంటుండే పక్కా ఇల్లు కట్టించిందిరా. లంబాడోళ్ళకి ఎస్టీ రిజర్వేషన్ ఇచ్చిందిరా. అట్లా modi గారు ఏం చేసిండో చెప్పురా తుమ్మగా. పదకొండేళ్ల నుంచి ఈడే ఉన్నాడు, ఇంకా కాంగ్రెస్ ఎందుకు తిడతారా బోసుడికే? రెండు వేల పద్నాలుగు నుంచి ఏం చేసిండో చెప్పొచ్చు కదా. వాడు మంచిగా లేడు, వాడు స్కామ్లు అంటేనే వాడు పక్క పెట్టారు కదా. పక్క పెట్టిన గురించి ఇంకా మాట్లాడతామారా? హిందువుల కోసం పుట్టినాక హిందువుల మీద ఎందుకు దాడులు జరుగుతున్నారా? హిందువులు ఎందుకు పేదోళ్ళు అవుతుర్రా? ఎనభై కోట్ల మంది హిందువులని ఎందుకు దొడ్డు రేషన్ స్థాయికి తీసుకొచ్చినవరా? ఒక విషయ పరిజ్ఞానం లేకుండా వాట్సాప్ లో వచ్చే చెత్తకి మాకు మళ్ళా వచ్చేసి ఇంకా కామెంట్ పెట్టే స్థాయిలో ఉన్నావురా నువ్వు? Okay, right to information act, ప్రభుత్వంలో ఏం జరుగుతుందో ప్రజలకు తెలియాలని సమాచార హక్కు చట్టం తెచ్చిండు. ఒక అప్లికేషన్ పెట్టుకుంటే మనకి ఇన్ఫర్మేషన్ మన ఇంటికి వస్తుంది. దానికి ఎట్లా తూట్లు పడవాలని శతవిధాల ప్రయత్నం చేసి ఆర్టీఐ కింద రాకుండా చేసుకుంటుండు. గతంలో పిఎం రిలీఫ్ ఫండ్ ఉంటే పిఎం కేర్ ఫండ్స్ మార్చిండు. గతంలో ఆర్టీఐ కింద ఉంటే ఆర్టీఐ కింద రాకుండా చేసుకున్నాడు modi. లక్ష కోట్ల రూపాయలకు పైన ఏ ప్రధా పిఎం కేర్ ఫండ్స్ ఉన్నాయి, ప్రజలకు ఎప్పుడంట ఏం చేస్తాడు? ఎవరికి చెప్తున్నారు నీతులు? ఒక అప్లికేషన్ పెట్టుకుంటే మన దగ్గర డేటా లేదని సమాధానం చెప్తున్నారు ఇవాళ ఆర్టీఐలో. కాంగ్రెస్ హయాంలో చెప్పలే అట్లా. తింటాడు ఎందుకు చెప్తారా? కాంగ్రెస్ హయాంలో స్కాములు చేసిన అందరూ ఇవాళ bjp ఎందుకుంటారా? ఇవాళ సిబిఐ కేసులు ఉన్నటువంటి వాడు ఎవడు కర్ణాటకలో వాని పేరేంది, గనుల గనుల వ్యాపారి, ఇలా వాడు ఎల్లున్నాడు, బళ్ళారి వాడు ఏడున్నాడు, bjp లో ఉన్నాడు. ఆ యొక్క జ్యోతి జ్యోతిరాజ్ సింధియా ఏడున్నాడు, bjp లో ఉన్నాడు. ఇంకోడు ఎవడో ఉన్నాడు అట్లా మహారాష్ట్రలో అంత ముఖ్యమంత్రి ఆదర్శ స్కామ్ అన్నారు. సో వీళ్ళందరూ స్కాములు చేసిన వాళ్ళందరూ ఇలా bjp లో ఎందుకుంటారా? మరి ఒక్కరి మీద ఎందుకు చర్యలు ఉండేరా? మంది మంది సీడీ ఇవాళ తృణమూల్ కాంగ్రెస్ లో శారదా స్కామ్ అన్నారు. ఇక వాళ్ళకి మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఇలా bjp లో ఎందుకుంటారా? మరి ఎందుకు చర్యలు లేవురా? స్కామ్లు అంటే మరి తీసి లోపలవారే, నీ పార్టీ ఎందుకు చేంజ్ చేసుకుంటున్నావు? ఒక్క bjp మీద చర్యలు ఎందుకు ఉండేరా? ప్రజలు తన్ని ధర్మేశ్వరు కదా ఫార్టీ పర్సెంట్ సర్కారా అని, ఎందుకు చర్యలు లేవు? ఒక rss సీనియర్ లీడర్ దేశభక్తి ముసుగులో ఒక పుస్తక దేశభక్తి ముసుగులో అనే ఒక పుస్తకాన్ని రాశాడు. దేశభక్తి ముసుగులో దేశాన్ని, దేశ ప్రజల్ని ఏ విధంగా bjp దోచుకుంటున్నారు, rss నుంచి బయటకు వచ్చాడని తను కూడా దేశద్రోహి అని ముద్ర వేశారు. ఈ కమ్యూనిస్ట్ భావజాలంలో ఏమన్నారు? దోపిడీ వ్యవస్థకు వ్యతిరేకంగా ఉన్నారు, దేశ సంపద అందరిది, కొందరి చేయలేనే ఉండొద్దు అన్నారు. అంతకుమించి ఏమన్నారు? ఏమనలేదు. ఏ ఏ మ్యాక్స్ ముల్లర్ కానీ, లేకపోతే ఆయన ఇది ఆయన పేరేంది, పెద్ద పెద్ద కమ్యూనిస్ట్ మార్క్సిస్టులు కానీ ఎవరైనా సరే లెఫ్ట్ భావజాలం అందరి గోలేంది, సంపద అందరిది, కొందరిది కొందరే దోసుకుంటా అంటే కలవదు అన్నారు. అంతే, అంతకుమించి ఏమనలేదు. కమ్యూనిటీది, కమ్యూనిజం అంటేనే కమ్యూనిటీ అందరిది అని అర్థం. ఈ bjp rss వాళ్ళకి ఆధిపత్యం, అధికార దాహం తప్ప మానవీయ కోణంలో ఆలోచించరు. వీరికి మానవత్వం లేదు. ఈ నీచులు హిందువులను చంపుతున్నారు, ముస్లింలను చంపుతున్నారు, క్రిస్టియన్స్ చంపుతున్నారు సార్. యూనిటీగా ఉన్న ఇండియాని విడగొడుతున్నారు సార్. వీరి వలన దేశం సర్వనాశనం అయిపోతుంది సార్. రాజ్బోడా లాంటి వారు ఇంకా చాలా మంది పుట్టుకు రావాలి sir. God bless you sir. Thank you. Totally agree. మనలాంటి వాళ్ళందరం ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. అందరూ పబ్లిక్ లో వచ్చి మాట్లాడకపోయినా మీ ఫ్రెండ్స్ కి, మీ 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 అందుబాటులో ఉన్న ఫ్రెండ్స్ కైనా ఎడ్యుకేట్ చేయాల్సి వచ్చేట అర్థమయ్యేట్టు చెప్పాల్సిన అవసరం ఉంది కదా. వాస్తవాలు అయితే మార్చలేరు కదా. కాబట్టి మనందరం ఒక సమిష్టిగా వాళ్ళ వాళ్ళ చెత్తకి, వాళ్ళ యొక్క విషానికి, ఈ యొక్క అన్నదమ్ముల మధ్య కొట్లాటకి విరుగుడేద్దాం. ఒకటే చెప్పండి వాళ్ళకి, ఎవరికి చెప్పినా పదకొండేళ్ల నుంచి వాడు పోని కాంగ్రెస్ వాడు షెడ్వాడు కాబట్టి వానికి కాంగ్రెస్ కాబట్టి వాడిని పక్క పెట్టినాం. పదకొండేళ్ల నుంచి modi గారే ఉన్నారు కదా, హిందువుల కోసమే అవతరించాడు కదా, ఎందుకు హిందువులు పేదోళ్ళు అవుతున్నారు? ఎందుకు మన మనకి కాంగ్రెస్ వాడు అన్ని స్కాములు చేసినాడు అన్ని కట్టినప్పుడు నువ్వెందుకు కడతలేవు? అట్లనే హిందువుల మీద ఎందుకు దాడులు జరుగుతున్నాయి? మరి అంటే అర్థమైంది, వీడు హిందువు కాదు, ప్లస్ వీడికి పరిపాలన చేసే సమర్థత లేదు, హిందువుల మీద ప్రేమ లేదు అనేది మనకు అర్థమవుతుంది. వీడు ఆర్యుడు, సింపుల్. ఇది మనకు చెబుదాం అందరికి. ఓకే.